ఈరోజు వీడియోలో నేను మీతో టమాటో కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రైస్ అలాగే టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆరేడు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలని ఒకసారి ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకోండి. నేను ఇక్కడ ఐదు మీడియం సైజులో ఉండే టమాటోలను తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటో ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా చింతపండుని కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి టమాటో ముక్కలంతా కూడా మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. టమాటో ముక్కలు మెత్తబడడానికి నాకైతే ఆరు నిమిషాల టైం పట్టింది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సో చూడండి, ఇప్పుడైతే టమాటా ముక్కలు బాగా మెత్తబడిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనము కుక్ చేసి పెట్టుకున్న టమాటో మిశ్రమాన్ని వేసుకొని అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో చూడండి, ఉప్పుని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు కావాలి అనుకుంటే ఈ పచ్చడికి పోపుని కూడా వేసుకోవచ్చండి. నేనైతే పోపు వేసుకోవట్లేదు, ఇలాగే సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది.